Welcome to Black and White Digital Media. సికింద్రాబాద్ లోక్ సభ స్థానానికి బీఆర్ఎస్ అభ్యర్థిని ప్రకటించింది. సికింద్రాబాద్ సిట్టింగ్ ఎమ్మెల్యే మాజీ మంత్రి తిగుళ్ల పద్మారావు గౌడ్ను తమ అభ్యర్థిగా ప్రకటించారు కేసీఆర్. వివాద రహితుడుగా, అందరి వాడుగా పద్మారావుకు మంచి పేరుంది. కార్పొరేటర్ నుంచి రాజకీయ జీవితం ప్రారంభించిన పద్మారావు బీఆర్ఎస్లో రెండు వేల ఒకటిలో చేరారు. అంచెలంచెలుగా ఎదిగారు. అప్పటి టీఆర్ఎస్ గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షుడిగా పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి వరకు కార్పొరేటర్గా పనిచేసిన ఆయన మళ్ళీ రెండు వేల రెండులో కారు గుర్తుపై పోటీ చేసి కార్పొరేటర్గా ఎన్నికయ్యారు. రెండు వేల నాలుగులో సికింద్రాబాద్ ఎమ్మెల్యేగా ఎన్నికైన పద్మారావు రెండు వేల తొమ్మిదిలో సనత్ నగర్కు షిఫ్ట్ అయ్యారు. కాంగ్రెస్ నేత మర్రి శశిధర్ రెడ్డి ఓడిపోయారు. ఇక తెలంగాణ రాష్ట్రం ఏర్పాటయ్యాక రెండు వేల పద్నాలుగులో జరిగిన ఎన్నికల్లో సికింద్రాబాద్ నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఎక్సైజ్, క్రీడలు, యువజన వ్యవహారాల మంత్రిగా బాధ్యతలు నిర్వర్తించారు. రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన ఎన్నికల్లో మళ్లీ సికింద్రాబాద్ నుంచి గెలిచిన పద్మారావుకు సీఎం కేసీఆర్ డిప్యూటీ స్పీకర్ చేశారు. రెండు వేల ఇరవై మూడులో మళ్లీ సికింద్రాబాద్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. కానీ బీఆర్ఎస్ అధికారం కోల్పోయింది. తెలంగాణలో మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో కేసీఆర్ పద్మారావును సికింద్రాబాద్ ఎంపీగా పోటీ చేయించాలని నిర్ణయం తీసుకున్నారు. సిట్టింగ్ ఎంపీ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్లతో పద్మారావు లోక్సభ ఎన్నికల్లో తలపడనున్నారు. అయితే దానం నాగేందర్ మొన్నటి వరకు బీఆర్ఎస్ ఎమ్మెల్యేనే. సీఎం రేవంత్ రెడ్డి ఆహ్వానం మేరకు దానం కాంగ్రెస్లో చేరారు. వైఎస్ రాజశేఖర్ హయాంలో దానం నాగేందర్ గ్రేటర్ హైదరాబాద్కు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా పనిచేశారు. తర్వాత మంత్రి కూడా అయ్యారు. సికింద్రాబాద్లో బీఆర్ఎస్ ముఖ్య నేతలు పద్మారావు పేరును సూచించడంతో కేసీఆర్ ఆయన పేరును ఫైనల్ చేశారు. సో సికింద్రాబాద్లో ట్రయాంగిల్ ఫైట్ జరగనుంది. సికింద్రాబాద్లో గెలిచి పార్లమెంట్లో అడుగుపెట్టేదెవరో మేలో జరిగే ఎన్నికల్లో ప్రజలు ఓటు ద్వారా డిసైడ్ చేయనున్నారు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.